మోసం చేసి తన కిడ్నీ తీసుకున్నారని గుంటూరు జిల్లా జిల్లా ఎస్పీకి గుంటూరుకు చెందిన గార్లపాటి మధుబాబు ఫిర్యాదు చేశారు నిధులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ తుషార్ డి వేడుకున్నాడు ఫేస్బుక్ లో కిడ్నీ ఇస్తే ముప్పై లక్షలు ఇస్తామని తెలిపిన విజయవాడకు చెందిన వ్యక్తి భాష పోస్ట్ చేశారు ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో కిడ్నీ అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు విజయవాడకు చెందిన విజయ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ చేశారన్నారు డబ్బులు ఇవ్వకుండా డాక్టర్ శరత్ బాబు మధ్యవర్తి భాష కిడ్నీ దాతలు మోసం చేశారని తెలిపారు అతను అలాగే అనేక మంది డబ్బు ఆశ చూపి కిడ్నీ తీసుకున్నారని నాకు జరిగిన అన్యాయం మరెవరికి జరగకూడదని ఫిర్యాదు చేస్తా అన్నారు నగరం పాలన కింద వస్తు స్టేషన్ కాబట్టి మాది అక్కడ సిఏ గారితో మాట్లాడి అక్కడ మాట్లాడమన్నారు నా పేరు గాలపాటి మధుబాబు అండి మాది చుట్టుకుంట కేవీపీ కాలనీ కేవీపీ కాలనీ గత నేను గుంటూరు వచ్చి ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను బాగా ఇబ్బందుల వల్ల చేసేదేం లేక ఇట్లా ఆటోలో నేను ఆటో డ్రైవర్గా చేస్తాను ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే ఓ పాజిటివ్ బి పాజిటివ్ నీడు ఏజ్ థర్టీ వన్ టు థర్టీ త్రీ అని అని చెప్పారు సరే నేను ఓ పాజిటివే కదా ఏజ్ థర్టీ వన్ ఏ కదా అని నేను రిప్లై ఇచ్చాను విజయవాడ నుంచి ఒక అతను భాష అని అని ఫోన్ చేశాడు అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ నేను ఇచ్చాను బ్రదర్ ఇత ఇంత అమౌంట్ ఇస్తారు ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తారు మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు కంటే ఇస్తానని అన్నాను సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను అక్కడ వెంకట అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు అతను మీడియేటర్ అంట ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బాంబి అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి క్రాస్ మ్యాచింగ్ ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండాలంట నేను ఏమీ కాదు కాబట్టి నా ఈ అడ్రస్లు మొత్తం అడ్రస్లు మొత్తం మార్చారు వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్ వీడియోస్ మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ పదిహేనో తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టిచ్చాము ఏం చేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు నాకు టెస్ట్లు అన్నీ చేసి లెఫ్టే తీసుకుంటామని చెప్పారు ఫస్ట్ కానీ లెఫ్ట్ తీసుకోకుండా రైట్ తీసుకున్నాను డబ్బులు నవంబర్ నుంచి ఇప్పుడు దాకా మన జూన్ పదిహేను ఆపరేషన్ అయ్యే వరకు నెలవారీ ఖర్చులకి అంటే ఇంట్లో వాళ్ళు పట్టించుకుంటే అలానో టిప్పుకు ఒక ఐదు వేలు పదిహేను వేలు నెలకు ఒక పదిహేను వేలు అట్లా ఫోన్ చేసి వేస్తూ వచ్చారు ఒక యాభై వేలు మటుకు ఒకసారి క్యాష్ ఇచ్చారు ఇంకా అంతా ఇంకే ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టాం కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నాకు ఇప్పుడు నేను ఎన్ని రోజులు ఉంటానో నాకు తెలియదు నాకు ఇస్తానన్న అమౌంట్ నా సమక్షంలో నా భార్య పిల్లలకి ఇవ్వవలసిందిగా నాలాగా ఎంతోమంది ఫేస్బుక్ ట్యాబ్లో పడి నెలకి పది నుంచి పదిహేను మంది దాకా ఇస్తున్నారు దీన్ని అరికట్టాల్సిందిగా నా వల్ల ఏమన్నా నేను దెబ్బతిన్న మోసపోయాను నా వల్ల ఇంకెవరన్నా ఎట్లా మోసపోకూడదనే ఉద్దేశంతో